బ్రే మార్నింగ్ లీడర్స్, నేను మీ ప్రశాంత్. ఒక ఫస్ట్ మంత్లోనే 1000 రూపాయల పైన ఎలా సంపాదించుకుందాం మనం చూద్దాం ఈరోజు సనెడ్జ్ మార్కెటింగ్ ప్లాన్లో. అండ్ మీరు ఇక్కడ ఉన్నారు, జస్ట్ మీ ఇంటికి కావాల్సిన ఒక 1250 పీవీ అంటే అరౌండ్ 3000 రూపీస్, 2 నుంచి 3 రూపీస్ 1 పీవీ అన్నట్టు. మీరు జస్ట్ ఒక మీ ఇంటికి కావాల్సింది 1250 పీవీ తీసుకుంటూ మీరు మీ కింద ఒక నలుగురిని ఇంట్రొడ్యూస్ చేసి 1250 1250 వేసి ఇప్పిస్తే మీకు ఎంత వస్తుందంటే టోటల్ పీవీ మనం ఇక్కడ ఇన్కమ్ చూసుకుంటే 6250 పీవీ అయింది. దాంతోపాటు మనం ఇంటూ 4% క్యాల్కులేషన్ చేస్తే మీకు 250 రూపీస్ మీకు అకౌంట్కి 250 రూపీస్ వస్తుంది. దీంతోపాటు కంపెనీలో ఉన్న ఒక బెస్ట్ ఇన్కమ్ ఏంటంటే డైరెక్ట్ సెల్ బోనస్ అనేది ఉంటుంది. డైరెక్ట్ సెల్ బోనస్ అనే పాయింట్ ఎంత అంటే 1250కి ఒక పాయింట్ వస్తుంది. అంటే నలుగురికి ఇప్పించినందుకు 4 పాయింట్ వచ్చింది. 4 ఇంటూ 200 రూపీస్, ఒక పాయింట్ వాల్యూ వచ్చేసి 200 అండ్ కలిపితే 800. టోటల్ మీ ఇన్కమ్ వచ్చేసి మనకి ఎంత 1050 రూపీస్. జస్ట్ ఒక నలుగురిని మీరు ఈ బిజినెస్కి ఇంట్రొడ్యూస్ చేయడం వల్ల 1000 రూపాయల దాకా తీసుకోవచ్చు. ఇది ఒక బెస్ట్ ఇన్కమ్ అని అనుకుంటున్నాను నేను. ప్రతి ఒక్క డైరెక్ట్ సెల్లింగ్లో దీనికన్నా బెస్ట్ ఇంకా ఏది లేదు. ఓకే.